Hello everyone, welcome back to our YouTube channel Tasty Bites. ఇవాళ టేస్టీ బైట్స్లో యమ్మీ అండ్ టేస్టీ గుత్తి వంకాయ కూర ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందైతే గుత్తి వంకాయలు నేను ఇలాగా సన్నగా మంచిగా మధ్యలోకి కట్ చేసుకుంటున్నాము. సో కండరాలు ఏం లేకుండా నీళ్ళలో వేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని ఆయిల్లో మంచిగా మగ్గించుకోవాలి. ఎంత మగ్గితే అంత టేస్ట్ అన్నమాట. సో ఆయిల్లో బాగా మగ్గిన తర్వాత చూడండి కలర్ ఇలా వస్తుంది అండ్ చాలా క్రిస్పీ అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుందన్నమాట ముక్క. సో ఇలా ఉంది కదా. సో దీన్ని ఏం చేస్తున్నా అంటే తీసి పక్కన పెట్టుకొని మనం పేస్ట్ ఒక పేస్ట్ చేసుకోవాలి. అందులో నేను కొత్తిమీర, ఉల్లిపాయ, జీలకర్ర, లైట్గా పచ్చిమిర్చి అన్నీ కలిపి ఇలాగా మనం ఒక పేస్ట్ అయితే తయారు చేసుకోవాలి. ఆ పేస్ట్ని మనం స్టఫ్ చేసుకొని మళ్ళీ ఒకసారి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేదాకా ఉంచుకొని దింపేసుకొని అన్నంలో తింటే సూపర్. Please do like.